Hi friends, welcome to JA latest collections. ఇవి వచ్చేసి మనకి ఫ్యాన్సీ శారీస్ అండి. బాటమ్ వచ్చేసి మనకి జరీ బార్డర్ వస్తుంది. జరీ అంటే వీవింగ్ టైప్ కాదండి, మనకి బార్డర్లోనే మల్టీ కలర్ జరీ లైన్స్ టైప్లో వస్తుంది. అండ్ సేమ్ అదేవిధంగా టాప్లో కూడా మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్ వచ్చేసి అందులో సీక్వెన్స్ వర్క్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. సేమ్ మనకి శారీ కలర్లోనే సీక్వెన్స్ వర్క్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది, అలానే స్మాల్ డిజైన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. అండ్ శారీ కలర్ వచ్చేసి మనకి పికాక్ బ్లూ కలర్ వస్తుందండి. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, అలానే సీక్వెన్స్ వర్క్ వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మనకి చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాషబుల్ ఉంటుంది. ఆఫీస్ వేర్కి, చిన్న చిన్న అకేషన్స్కి, అలానే పెట్టుబడి శారీస్గా కూడాను ద బెస్ట్గా యూజ్ అవుతాయండి. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 590 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. అండ్ ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. ఇందులో టోటల్గా 4 కలర్స్ ఉన్నాయి. 4 కలర్స్ కూడాను చాలా బాగున్నాయి. మెరూన్ రెడ్ కలర్ అండి. మనం ఓపెన్ చేసిన శారీకి ఏ విధంగా అయితే పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటుందో రిమైనింగ్ శారీస్ అన్నిటికి కూడాను సేమ్ అలానే పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటుందండి. జస్ట్ 590 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. అండ్ ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉంటాయండి. బట్ ఇవన్నీ కూడా చాలా గ్రాండ్ లుక్ ఉన్నాయి. వీడియోస్ కన్నా రియల్గా అయితే చాలా బాగున్నాయి. అండ్ అలానే ఆఫ్టర్నూన్ కూడా మనం ప్లాటినం బ్రాసో శారీస్ చేస్తున్నామండి. ఒక కస్టమర్ ఎవరో కామెంట్ పెట్టున్నారు ఓల్డ్ మోడల్ అని, బట్ చాలామంది కస్టమర్స్ రిక్వెస్ట్ చేసిన మోడల్ అండి అవి. సో దాని గురించే మేము రీస్టాక్ చేస్తున్నాం. అండ్ ఇవి కూడా డిజైనర్ వేర్ జార్జెట్ శారీస్ అండి. బోత్ సైడ్స్ వచ్చేసి మనకి బార్డర్ వస్తుంది. గ్యాప్ బార్డర్ టైప్లో వచ్చేసి మిడిల్ పార్ట్ మొత్తం కూడా మల్టీ కలర్ జరీ లైన్స్ ఉంటుందండి. బట్ వీవింగ్ లానే ఉంటుంది. రఫ్గా స్టిఫ్గా గుచ్చుకోవడం అంటే ఏం లేదు. స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. ఫ్రంట్ సైడ్ ఎలా ఉంటుందో బ్యాక్ సైడ్ కూడా సేమ్ అదే విధంగా ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి. మెటీరియల్ క్వాలిటీ అలానే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడాను చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. సేమ్ శారీ కలర్లోనే డిజిటల్ ప్రింట్ టైప్లో ఒక సెల్ఫ్ డిజైన్ వస్తుందండి. హ్యాండ్ పర్పస్ వచ్చేసి బార్డర్ వస్తుంది. ప్లెయిన్ అయితే లేదు, బట్ చూడడానికి ప్లెయిన్లా ఉంటుంది. సెల్ఫ్ డిజైన్ ఉంది. పళ్ళు part and all over sari మొత్తం కూడాను మనకి ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ కలర్ వచ్చేసి మనకి బ్రౌన్ కలర్ వస్తుందండి. అండ్ ఎంటైర్ శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 690 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 690 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. క్వాలిటీ వైజ్ ప్రైస్ ఉంటుందండి. అలానే ప్లాటినం బ్రాసో శారీస్ కూడా రీస్టాక్ అయి ఉన్నాయి. ఒకసారి వీడియో చెక్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బార్డర్ అయితే చాలా బాగుందండి.
అంటే ఫినిషింగ్ కూడా మనకి చాలా నీట్గా ఉన్నాయి, క్లాసీ లుక్ ఉంటుంది. ఇవన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్, అలానే క్యాటలాగ్ ఐటమ్ అండి. సో మీకు కాస్ట్ కూడా క్వాలిటీ కూడా ఐడియా వస్తుందని అలా మెన్షన్ చేస్తున్నాను. అండ్ బ్లౌజ్ అండి, జస్ట్ 690 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అలానే వన్స్ మీరు శారీని ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడు మీ complete address, 1 or 2 alternate numbers, మీకు ఏ కొరియర్ సర్వీస్ అవైలబుల్ అనేది మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోకండి. వన్స్ ఆర్డర్ రిసీవ్ చేసుకున్నా కూడా ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా ఉండాలండి. Without opening video damages sarees return తీసుకోము, దయచేసి కొంచెం గమనించండి. నేవీ బ్లూ కలర్లో డార్క్ షేడ్ అండి, బ్లాక్ కాదు. కలర్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగున్నాయండి. మీకు అందరికీ ఒక ఐడియా ఉంటుంది, క్వాలిటీ వైజ్ ప్రైస్ ఉంటుందండి. జార్జెట్ అనగానే మనకి మనం 590లో చేస్తున్నాం, 690లో చేస్తున్నాం, అలానే 990లో కూడా చేస్తున్నామండి. బట్ ఏదైనా సరే క్వాలిటీ అలానే బ్రాండ్ వైజ్ ప్రైస్ ఉంటుంది. 690 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆఫీస్ వర్క్కి, పెట్టుబడి శారీస్కి, అలానే చిన్న చిన్న అకేషన్స్కి ద బెస్ట్గా యూజ్ అవుతాయండి. స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాషబుల్ ఉంటుంది. Thank you.